హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోని రాలేదు నేను, రాను కూడా. ఏ బిగ్ బాస్ రివ్యూ తప్ప వేరేదేదని చెప్తే వినరా మీరు? వినరా? ఇవాళ మా ఆడ లేడీస్ కోసం వచ్చిన. అయితే ఈ వీడియో కేవలం ఆడవాళ్ళకు మాత్రమే అని తీసిన వీడియో గుర్తుకుండే ఉంటుంది మీకు. చాలామంది దాన్ని ముందు తీసుకెళ్ళారు, చాలా వరకు లైక్లు ఇచ్చారు, చాలా సపోర్ట్ చేసారు. ఈ వీడియో కూడా అదే. నెక్స్ట్ దాని పార్ట్ టూ అప్పుడెప్పుడో అనుకున్నా, ఇప్పుడు కుదిరింది. చెప్తా. మగవాళ్ళకి వాళ్ళ దబిడి దిబిడి కారాలు మిరియాలు అన్నీ నూరేస్తాం మీ మీద. మీ పిల్లలు మిమ్మల్ని ఎట్లా ఆడుతారో చూడండి ఇప్పుడు అనుకుంటున్నారు కదా. అమ్ పాపం అమాయకులను చేసి ఇంట్లో ఆడిస్తున్నారు కదా. ఇప్పుడు చెప్తా అమ్మా, అమాయకమైన ఆడలేడీస్ మీకోసమేనమ్మా ఈ వీడియో, మీకోసమే బంగారు తల్లులు. ఈ వీడియో మన కోసం, మన లాంటి వాళ్ళందరి కోసం. మొదలు పెడదాము. నచ్చితేనే లైక్ చేయండి దీనికి, ఓకేనా? అయితే ఫస్ట్ మనోళ్ళు చాలా ఓవర్ థింకింగ్ చేస్తారు కదా. అప్పుడు నేను చెప్పిన వీడియోలో ఓన్లీ ఇంట్లో జాబ్కి వెళ్ళే ఆడ లేడీస్ గురించి చెప్పిన, జాబ్కి వెళ్ళి ఇంట్లో చూసుకునేటోళ్ళకు ఏం చెప్పినా ఒకసారి రిమైండ్ చేస్తాం మళ్ళీ. జాబ్కి వెళ్తారు, మార్నింగ్ లేస్తారు, ఆడ ఆడ అంటే జాబ్కి వెళ్ళే లేడీస్ గురించి చెప్తున్నా. మార్నింగ్ లేస్తారు, మార్నింగ్ లేచి వర్క్లు అన్నీ చేసుకొని వాళ్ళు లేచిన టైమింగ్తో కూడా మొగలకు ప్రాబ్లం ఉంటుంది తెలుసా. ఆ నువ్వు ఎట్లా లేచినావు అందుకని పని ఇంకా కాలేదని చెప్పి పాపం నైటు అన్నీ జగబెట్టుకొని ఏ పదిన్నరనో పదకొండో పన్నెండో అవుతుంది ఆడ పడుకునేసరికి. ఆ టైమింగ్ మీకు అనవసరం. మీకు కళ్ళప్పుడు కారాలు ఉంటాయి, కారాలు కదా, అప్పుడు మీకు టైం అనవసరం. అప్పుడు బాగానే ఉంటారు, అప్పుడు బాగానే పడుకుంటారు. పొద్దున వాళ్ళు ఆ అలసిపోయి ఏదో ఆ నైట్ అంతా చేసిన ఆ పనికి అలసిపోయి పొద్దున్నే కొంచెం లేట్ లేస్తే, ఆ లేట్ లేచి కూడా ఎవరు కంగారు పడతారు మళ్ళా? మేమే కదా, మేమే కదా, మీరైతే కాదు కదా, కాదు కదా. మరి మీకు ప్రాబ్లం ఏంటి? ఏదో లేస్తారు, కొంచెం లేట్ లేస్తారు, లేచి పాపం వాళ్ళ పని హడావిడిగా చేసుకుంటారండి. చెప్తున్నా నోట్ల మంచినీళ్ళు కూడా పోయారు పాపం. బ్రష్లు స్నానాలు పొద్దున్న అయిపోతాయి, వంటలు గింటలు చేయాలి కదా అని చెప్పి అయినా సరే నోట్లో మంచినీళ్ళు కూడా పోయారు. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లు, వంటలు, పిల్లల్ని పంపించి భర్తలను పంపించి వాళ్ళు రెడీ అయ్యి బాక్సులు సర్దుకొని మళ్ళీ బయటికి వెళ్ళాలి కదా ఇల్లు, ఇవన్నీ చూసుకొని టైం దాకా చేసుకొని అప్పటికి కూడా వాళ్ళకు తొమ్మిది తొమ్మిదిన్నర మ్యాక్సిమం పది అనుకోండి. ఆఫీస్లో టైమింగ్స్ అంతకుమించి ఉండయి, లేట్ ఉండే ఖచ్చితంగా పదిటి వరకే ఉండాలి. ఆ పదిటిలోపే వీళ్ళంతా పని కానిచ్చి చాయ్ నీళ్ళు తాగే టైం ఉండదు వాళ్ళకు. వీళ్ళు మాత్రం పీకల దాకా మెక్కిపోతారు మీరు కదా. వాళ్ళకు ఛాయ్ నీళ్ళు తాగడానికి టైం ఉండదు. ఆ టిఫిన్ కూడా బాక్సులల్లా స్నాక్స్ టైం దొరికితే తిందామని చెప్పేసి చిన్న బాక్సులు ఇట్లా కట్టుకొని వెళ్తారు. పాపం అది దొరికితే తింటారు, దొరకకపోతే తినరు. ఆ టైమింగ్ పొద్దున హడావిడి చేసి కనీసం టీ కూడా తాగరు, టీ కూడా తాగరు. అంతగానం వర్క్ చేస్తారు. వెళ్ళి అక్కడ మన అయ్య చుట్టమా, మన తాత చుట్టమా కాదు కదా, మనం ఒకరి కింద చేయాల్సిందే కదా. వెళ్ళి ఆడ కూడా చేసుకొని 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 పని చేసుకొని ఆ మార్నింగ్ స్నాక్స్ టైంలో తింటారో తినరో హడావిడిగా ఓ రోజు తిన్నట్టు ఓ రోజు తిననట్టు, మళ్ళీ మధ్యాహ్నం లంచ్. నిజంగా చెప్తున్నా, వర్క్ చేసుకునే ఆడోళ్ళకైతే ఆ మధ్యాహ్నం లంచ్ ఆ చిన్న బాక్స్లో ఇంత లంచ్ తీసుకోతారు చూడండి, అది అమృతం లెక్క అనిపిస్తుంది వాళ్ళకు. వాళ్ళకి అంతకుమించి ఇంకేం అమృతం లెక్క ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చి మళ్ళీ పని చేసుకోవాలి, హడావిడిలో ఏం తిన్నది కూడా పేరు పట్టదు, మళ్ళీ తోముకునుడు కడుక్కునుడు ఇవే ఉంటుంది కదా. ఆ తిన్న మధ్యాహ్నం ఇంత తిండే అమృతం లెక్క ఉంటుంది, తృప్తిగా తింటారు ఆ టైంలో చెప్పాలంటే. ఆడు ఏమంటారు ఓనర్ గారు కూడా మనోడు అంటే మంచోడు అయి ఉండాలి, కోపిష్టి సైకులాగా టార్చర్ అంటే పనిలో టార్చర్ చేసేటోడు ఉంటే అది తిన్న తిండి కూడా వాళ్ళకి అప్పుడు పేరు పట్టదు. కానీ కొంచెం ప్రశాంతంగా ఉన్న ఆఫీస్లో చెప్తున్నా, ఆ బుక్కెట్ తిండి అప్పుడు ఆ టైంలో ప్రశాంతంగా తింటారు. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఆరైతుందా ఏడవుతుందా, పిల్లలు వస్తారు, పిల్లలకు సర్దుకోవాలి, మళ్ళీ పనులు చేసుకోవాలి, వచ్చేటప్పుడు కూరగాయలు గీరగాయలు ఉంటే చూసుకోవాలి. మగ మహారాజులు కదా మీరు, మీరేం పట్టించుకోరా, మీరేం చూసుకోరా, ఏంటి చెప్పవా, వచ్చే ముందు చెప్పాలిగా, తీసుకురమ్మని చెప్పాలిగా, ఇట్లాంటివి మాట్లాడతారు. మళ్ళీ పుసుకుని ఆమె మర్చిపోయి ఇట్లా అయ్యో కూరగాయలు తీస్తారేమో అనుకున్నా అని చెప్పి ఒక మాట మాట్లాడితే దేనికి బద్ధకం బరువులు. పని చేస్తుంది ఎవరి కోసము? ఓ రూపాయి వస్తే మీకు ఆధార మీకు అంటే సహాయం ఉంటుందనే కదా చేస్తుంది. ఇంట్లో ఒక్క పని చిన్న పని మీరు జాగ్రత్త కిరీటాలు ఏమన్నా పడిపోతాయా? రాజ్యాంగంలో రాసిపెట్టిరా మొగళ్ళు పని చేయొద్దు ఆడోళ్ళు పని చేయాలని చెప్పి. మరి అట్లంటే ఆడోళ్ళు ఇంట్లో పని చేస్తారు, మొగళ్ళు బయట పని చేయాలి కదా లెక్కకైతే. మరి మీకు బయట అయ్యో ఒక్కడే కష్టపడుతుండే, ఒక్కడే చేస్తుండే, అనవసరంగా అప్పులపాలైపోతామే, ఇద్దరం కలిసి చెరో పని చేసుకుందాము అన్నప్పుడు మీ కిరీటాలు ఏడబడిపోతాయి? కింద ఇంట్లో మొత్తం జాబెడితే ఎందుకు జాబెట్టారు? ఎందుకు చూసుకోరు? తన హెల్త్ అనేది పట్టించుకోకుండా మీకోసం అంత సాక్రిఫైస్ చేస్తున్నప్పుడు మీరెందుకు చూసుకోరు అంటున్నా. మీకుండదు ఆ బాధ్యత? మీ అంటే ఓన్లీ వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే సఫర్ కావాలి. లైఫ్ టైం మీకు రాసిపెట్టిందా మీ కింద బానిసలెక్క చేస్తా అని చెప్పి?
నాకు ఇట్లాంటివి చాలా అనిపిస్తుంది, అడగాలనిపిస్తుంది, ఎన్ని ఎవరిని అడగాలని అర్థం కాదు. అందుకే వీడియోలో పెడతా. మస్తు మంది పాపం సఫర్ అయ్యే వాళ్ళు చాలా ఉంటారు, బయట పడరు. కానీ చిన్న చిన్నలే కారణాలు ఎందుకులే అని చెప్పి లైట్ తీసుకొని పోతారు. కానీ ఇట్లాంటి వీడియోలు చూసినప్పుడన్నా వాళ్ళకి అనిపిస్తా, అవును మన లైఫ్ లాగానే ఉంది కదా ఈ స్టోరీ అని చెప్పి. అందుకోసమే తీస్తున్నా నేను అంతే. అప్పుడు ఆ తీసిన వీడియోను బాగా హిట్ చేసిర్రు. తర్వాత చాలా కామెంట్స్ పెట్టి ఇట్లాంటి వీడియోలు చేయండి అని. ఇంకా నాకు కుదరలేదు, నేను కూడా మీలాంటి దాన్ని, జాబు టెన్షన్స్ అన్నీ. ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు ఒక వీడియో చేద్దాం, దీన్ని ఎట్లా ముందు తీసుకెళ్తారో చూస్తా, దీని తర్వాత దీని వీడియోలు చేయన్నా కంటెంట్ ప్రకారం అని ఒక వీడియో ఇచ్చి పెడదామని చెప్పి తీస్తున్నా. అది జాబ్కి వెళ్ళే వాళ్ళ సిచ్యువేషన్. అది ఇంట్లో ఉండే వాళ్ళకి చెప్తా. జాబ్కి వెళ్ళే వాళ్ళు కనీసం ఆ వెళ్ళినంతసేపు అక్కడ ఉండే టెన్షన్స్తో తప్ప ఇంట్లో వర్క్తో సంబంధం ఉండదు. కానీ ఇంట్లో ఉండే వాళ్ళది ఎట్లుంటుంది తెలుసా? ఇంట్లో ఉంటారు, పొద్దున్నే లేస్తారు. ఎందుకంటే పొద్దున్న లేవకపోతే ఏం పొద్దుంతా ఏం మాలయ్యే పోతున్నావు, ఇంట్లోనే కదా ఉంటావు, పొద్దున్నే లేచి సావెట్టుకోనికి రాదా అని చెప్పి. అంటే మబ్బులో లేవాలి కంపల్సరీ, రాజ్యాంగంలో అట్లా రాసేటారు, మబ్బులో లేవాలి ఆడవాళ్ళు, మొగ్గులు దున్నపోతులు అన్నట్టు మంచిగా వండాలని చెప్పి ఇట్లా రాసిచ్చినట్టు వాళ్ళని పొద్దున్నే చల్ల చలున్నా ఎట్లున్నా వాళ్ళు పొద్దున్నే లేవాలి, వాళ్ళు పౌరాళ్ళకి అన్నీ దాబెట్టుకోవాలి, బాక్సులు చదరాలి, అన్నీ చదరాలి. పది పదిన్నర వరకు వీళ్ళ సర్దురత్న అయిపోతుంది, భర్తను పంపించుకొని పిల్లల్ని పంపించుకొని. ఇక పదిన్నరకు స్టార్ట్ అవుతుంది ఇక మూత గిన్నెలు మోపడైతే టిఫిన్లు గిఫిన్లు అన్నీ వేసి పెడతాయి కదా, సింకు నిండా గిన్నెలు బట్టలు. మిషన్ ఉంటే పర్లేదు, మిషన్ ఉండే వాళ్ళకు కొంచెం హెల్పింగ్ హస్బెండ్ ఏదైనా తరపున చేసి వాళ్ళకి కొంచెం పర్లేదు. కానీ ఈ ఉతకడము, ఇటు తోముకోడు, వంట బండలు వంట బండ చూడండి మన పనంతా వేసినాక ఎంత చిరాగ్గా అవుతుందో, ఇంకా అదంతా క్లీన్ చేసుకోవడము, మళ్ళీ బట్టలు ఆరేసుకు బట్టలు ఆరబెట్టాలి, ఉతికిన బట్టలు ఆరాయి కదా వీటంతలవి మనమే కదా ఆరబెట్టాల్సింది, అవి ఆరబెట్టాలి. ఆమెకు అంతా చేసుకునేసరికి ఆమె టీ స్కిప్ తాగుతుందో తాగదో ఆప్షన్ అది పొద్దున కుదిరితే. ఆమె టిఫిను తినేసరికి ఖచ్చితంగా ఒకటి పన్నెండు పన్నెండు ఒకటి వరకు వాళ్ళు టిఫిన్ ముడితే అడగండి, మీరు అడగండి చెప్తారు ఎన్ని గంటలకు వాళ్ళు టిఫిన్లు చేస్తారని. వాళ్ళ పనులన్నీ పూర్తి చేసరికి ఆ టైం అవుతుంది. కొందరు ఉంటారులే హెల్త్ కాన్షియన్స్ తీసుకుని ఆ టైం ఫస్ట్ పని అయిపోయింది కదా, పిల్లల్ని పంపించేసినాం కదా, ఇప్పుడు కొంచెం తిందాం తర్వాత వర్క్ చేసుకుందామని చెప్పి కొందరు హెల్త్ కాన్షి కాన్షియన్స్తో తింటారు. కానీ కొందరు వర్క్ చేసుకునేసరికి ఆ టైం మళ్ళీ పన్నెండు గంటల వరకు మళ్ళీ బాక్సుల టైంలో అయితే పిల్లలకు బాక్సులు తీసుకెళ్ళాలి. పొద్దున్న పెట్టిద్దామంటే కుదరదు, ఎందుకంటే ఇక్కడ ఏ బాక్సులు తీసుకెళ్తే బతకమా బతకమా తీసుకోవాలి బాక్సులు ఏమై ఎందుకు ఓ సపరేట్ పంపిస్తావా మళ్ళా? ఫస్టే పంపిస్తావా? చప్పగా అయిపోతుంది, తర్వాత పంపి వేడి వేడిగా అప్పుడప్పుడు తీసుకెళ్ళు అంటే మళ్ళీ అప్పుడప్పుడు పన్నెండు పన్నెండున్నర ఆమె తింటుందో తినదో మళ్ళీ బాక్సులు తయారు చేసి తీసుకోవాలి. బాక్సులు తీసుకెళ్ళి మళ్ళీ ఇచ్చేసి రావాలి. ఇచ్చేసి వచ్చి ఇట్లా బుక్కెడు తిని ఇట్లా కునికేద్దామే అనేలోపు మళ్ళీ దయ్యాల్లాగా వస్తూనే ఉంటారు పిల్ల రాక్షసులు. వాళ్ళ స్నాక్స్లు, వాళ్ళ హోంవర్క్లు, వాళ్ళ అన్నీ చూసుకునేసరికి అక్కడనే ఆరేడు అవుతుంది, ఏడు ఏడున్నర. తర్వాత మళ్ళీ డిన్నర్ ప్రిపేర్, వంట చేయాలి, పిల్లలకు పెట్టుకోవాలి, మొగునికి పెట్టుకోవాలి, రేపటి కూరగాయలు ఏందో చూసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఈ సోదంతా అయ్యేసరికి పది పదిన్నర. తర్వాత గిన్నెలు తోముకునేసరికి పదకొండు. అంతేనా? మా పిల్ల రాక్షసుడు వింటున్నాడు, ఏం చెప్తుంది మమ్మీ, మన స్టోరీలానే ఉంది అని చెప్పి. అవును, ప్రతి ఇంట్లో ఇదే స్టోరీలు ఉంటాయి, చెప్తున్నా కదా. ఇవన్నీ విన్నాక నాకు ఒకటే అనిపిస్తుంది, ఎందుకు మొగోళ్ళకి కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ ఉండదు? అసలు మీ మొగోళ్ళకి ఎందుకు ఉండదు రెస్పాన్సిబిలిటీ అనేది? మీకు ఉండదు, మీకు బాధ్యతలు ఎందుకు ఉండయి? ఆడోళ్ళకి ఎందుకు? మాకు రాజ్యాంగంలో రాసిపెట్టిరా? మాకు రాజ్యాంగంలో రాసిపెట్టిరా మేమే చేసుకోవాలని చెప్పి రాసిపెట్టిరా మాకు రాజ్యాంగంలో? ఇట్రా ఇట్రా వస్తుండు మా మగ మహారాజు,
ఏంటిది?
కూర్చో, పరిచయం చేస్తున్నా మగ మహారాజుని. చెప్పు.
ఎవరు ఎవరు ఏందట?
ఇప్పుడు ఆడోళ్ళే పొద్దున్న లేచి వంటలు గింటలు చేసి టిఫిన్లు గిఫిన్లు చేసి అన్నీ మీకు జాబెట్టి మీరు పోయేదాకా టైం చూసుకొని ఏదో పన్నెండుకి ఒకటికి మేము టిఫిన్లు చేస్తాం కదా, మీకు రాజ్యాంగంలో రాసి పెట్టిరా మేము జగబెట్టాలని?
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు పన్నెండు ఒకటికి పొద్దున తింటారు కదా, పొద్దున్న సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది ఇక.
పొద్దున ఒకటి తింటుర్రు,
మేము పోయినాక పోయినాక మరి నలుతూనే ఉంటారు ఇక, తాపుకోటి అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి.
తినుడా? అవునా, మేము తినుడు మీదనే ఉంటామా? అన్యాయం కాదా ఇది? ఇట్లా మాట్లాడు, ఇది అన్యాయమా కాదా?
ఎందుకని మళ్ళీ మా మీద పడి ఎడతారు, నలుతూనే ఉంటారు.
నా
ఒకసారి టిఫిన్, మళ్ళీ టిఫిన్ తిన్నాక ఐదు నిమిషాలకి మళ్ళీ ఒక ఛాయ్, మళ్ళీ ఛాయ్ తాగినాక మళ్ళీ ఒక పది ఇరవై నిమిషాలకి మళ్ళీ ఇంత అన్నము, మళ్ళీ సాయంత్రం ఇంత స్నాక్స్ ఇంత తెచ్చు, మంచిగా తినాలి, పండుకోవాలి, లేవాలి, చేయాలి, ఇంకేముంటుంది.
ఆహా అవును కరెక్టే. ఈ ముక్క తెలియక మేము తెగ కష్టపడుతున్నాం కదా, పడుకోవాలి కదా, మధ్యాహ్నం బాగానే పడుకోవాలి.
పండుకుంటారు కదా. మరి
మీరు కష్టపడుతుర్రా బాగా బాగా?
బాగా
చెమటలు గారవస్తున్నావు కదా,
చెమటలు కారబోసి కారబోసి ఇగో చూసిర్రా,
పీకిందా అద్దెకరం? అట్లనా?
పావు ఎకరం పోయింది, ఇటు పావు ఇటు పావు.
ఇట్లుంటాయి ఇట్లుంటాయి. అందుకే ఆడవాళ్ళ కోసమే. అయ్యో ఆడవాళ్ళ కోసమే ఈ వీడియోలు తీస్తున్నా నేను. ఆడవాళ్ళ కోసం నేను వీడియోలు తీస్తా, ఆడవాళ్ళ కోసం నేను నిలబడతా, ఆడవాళ్ళ కోసం నేను ఫైట్ చేస్తా, ఆడవాళ్ళ కోసం నేను ఉంటా.
ఆడవాళ్ళ కోసం నన్ను ఎందుకు పిలిచినావు మరి?
ఇది చెప్తున్నా. చూస్తున్నారు కదా ఎట్లా మాట్లాడిండో నా దొంగన మొగుడు. అది నా దొంగన మొగుడు అట్లా మాట్లాడిండు కదా, వింటున్నారు కదా. చాలా వరకు ఇట్లనే ఉంటారు, చెప్తున్నా కదా, ఇదే కాన్సెప్ట్. ఆడవాళ్ళు ఏం చేస్తారు, తింటారు పంటారు, వాళ్ళకేం పని, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పనంతా చేసేది మేమే, ఎర్రగా తీసి కర్రగి పోస్తున్నాం అని చెప్తారు. అందుకనే చెప్తున్నా, మన కోసమే ఈ వీడియో, మన కోసమే వీడియో. మాత్రం మీరు లైకులు చేయకపోతే ఇంకా నేనేం చేయలేను, మిమ్మల్ని బాగుపరచలేను. ఇప్పటికన్నా మేలుకొని ఇట్లాంటి వీడియోలను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. అర్థమైందా? మనలో మనం కనీసం అవును పాపం ఆమె చెప్పింది మన కోసమే, మన మంచి కోసమే, నిజమే మన పరిస్థితి ఇట్లనే ఉందే అన్న ఫీలింగ్ అన్నా నాకు వస్తుంది. ఇంకో దగ్గు వస్తున్నా మీకోసం ఈ వీడియో చేసిన. జరా ఇది వీడియోని సపోర్ట్ చేయరి. నెక్స్ట్ ఇట్లాంటి కంటెంట్స్ కావాలంటే తీస్తూనే ఉంటా. మీరు ఈ వీడియో ఎట్లా పోతుందో దాన్ని బట్టి తీస్తాను నేను. అది అర్థం చేసుకుని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. B H N R channel please subscribe, like, share, comment. ఉంటా మరి, బాయ్ బాయ్.